ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొట్టమొదట నేనొక ఆత్మను అని పక్కాగా నిశ్చయము చేసుకోండి. ఆత్మగా భావిస్తూ ప్రతి కర్మను ప్రారంభించండి. అప్పుడు బాబా గుర్తుకు వస్తారు. మీ ద్వారా ఎప్పుడూ పాపాలు జరుగవు. కర్మాతీతముగా అయ్యేందుకు స్మృతి శక్తితో మీ కర్మేంద్రియాలను వశము చేసుకోవాలి. నేను నిరాకార ఆత్మను, నిరాకార తండ్రి సంతానమును అని అభ్యాసమును చేయండి. మీ అన్ని కర్మేంద్రియాలు నిర్వీకారముగా అయిపోవటమే చాలా పెద్ద పురుషార్థము. ఎంతగా కర్మాతీత స్థితికి సమీపముగా వస్తూ ఉంటారో అంతగా అంగాంగము శీతలముగా సుగంధితముగా అవుతూ ఉంటాయి. మరియు వికారాల దుర్గంధము తొలగిపోతుంది. అతీంద్రియ సుఖపు అనుభవము కలుగుతూ ఉంటుంది. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా పక్కాగా భావించవలసి ఉంది. దేహాభిమానాన్ని పూర్తిగా వదిలివేయండి. ఆత్మయే వింటుంది, ఆత్మయే ధారణ చేస్తుంది. ఆత్మ ఈ శరీరములో లేకపోతే శరీరము కదలను కూడా కదలదు. పరమాత్మ ఆత్మలందరికీ జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఆత్మ అయిన మీరు ఈ శరీరము ద్వారా వింటున్నారు. పరమాత్మ కూడా ఈ బ్రహ్మ శరీరము ద్వారా మీకు జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఈ విషయాన్ని గడియ గడియ స్మృతి చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడూ మీకు దేహము గుర్తుకు రానే రాకూడదు. సూక్ష్మమైన ఆత్మలోనే మంచి లేక చెడు సంస్కారాలు నిండి ఉంటాయి. మద్యము తాగడము, అశుద్ధమైన మాటలను మాట్లాడటము మొదలైన వాటిని కూడా ఈ ఇంద్రియాల ద్వారా ఆత్మయే చేస్తుంది.
ఆత్మయే ఈ కర్మేంద్రియాల ద్వారా పూర్తి పాత్రను అభినయిస్తుంది. మొట్టమొదట తప్పకుండా ఆత్మాభిమానులుగా అవ్వాలి. తండ్రి శివబాబా ఆత్మలనే చదివిస్తున్నారు. ఆత్మయే మళ్ళీ ఈ జ్ఞానాన్ని తనతో పాటు తీసుకుని వెళ్తుంది. పరంపిత పరమాత్మ ఎల్లప్పుడూ జ్ఞాన సహితముగానే ఉంటారు. అలాగే ఆత్మలైన మీరు కూడా మీతో పాటు జ్ఞానాన్ని తీసుకొని వెళ్ళాలి. బాబా పిల్లలందరినీ జ్ఞాన సహితముగానే ఇల్లైన పరంధామానికి తీసుకొని వెళ్తారు. అక్కడి నుండి మీరు కొత్త ప్రపంచములో ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. అప్పుడు ఈ జ్ఞానాన్ని పూర్తిగా మరచిపోతారు. ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు కర్మాతీత స్థితికి చేరుకుంటారు. ఇందులో మీ అన్ని కర్మేంద్రియాలు శీతలమైపోతాయి. అంగాంగము సుగంధితమైపోతుంది. ఇప్పుడు దుర్గంధమయమైన అశుద్ధమైన అంగాలు ఉన్నాయి. సత్యయుగము అనగా స్వర్గము, కొత్త ప్రపంచము లేదా వైకుంఠము. అక్కడి రూపురేఖలు, కిరీటము మొదలైన వారిని ఇక్కడ ఎవ్వరూ తయారు చేయనే చేయలేరు. ఈ సంగమ యుగములో బాబా మిమ్మల్ని కొత్త ప్రపంచానికి యోగ్యులుగా తయారు చేస్తున్నారు. అక్కడ సహజ సిద్ధమైన శోభ ఉంటుంది. మీరు స్మృతి ద్వారానే పావనముగా అవుతారు. కావున ఎంతగానో స్మృతి యాత్రను చేస్తూ ఉండాలి. ఇందులో శ్రమ కూడా ఉంది. దీని ద్వారానే మీరు కర్మాతీత స్థితికి చేరుకుంటారు. ఇది సత్యసత్యమైన సత్యనారాయణ కథ. మీరు అర్ధకల్పము గతించిన వాటిని కథలుగా విన్నారు. ఉన్నతోన్నతుడైన తండ్రి మీకు అతిపెద్ద కథను వినిపిస్తున్నారు. ఈ సత్యనారాయణ కథ మిమ్మల్ని చాలా ఉన్నతముగా తయారు చేస్తుంది. ఈ కథను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి మరియు అనేకులకు వినిపించాలి. ఈ కథను వినిపించేందుకే మీరు ప్రదర్శనీని లేక మ్యూజియంలను తయారు చేస్తారు.
ఐదు వేల సంవత్సరముల క్రితము ఒక్క భారతదేశమే ఉండేది. అందులో దేవీదేవతలు రాజ్యము చేశారు. ఇదే సత్యమైన కథ. ఈ కథను ఒక్క తండ్రియే తెలియచేయగలరు. ఇది యథార్థమైన కథ. దీనిని చైతన్యుడైన వృక్షపతి శివబాబా అర్థము చేయిస్తున్నారు. ఈ కథ ద్వారానే మీరు దేవతలుగా అవుతారు. ఇందులో పవిత్రతా ధారణ తప్పనిసరి. పవిత్రముగా కాకపోతే ధారణ జరగదు. పులి పాల కొరకు బంగారు పాత్ర కావాలి. అప్పుడే ధారణ జరుగుతుంది. ఈ చెవులు పాత్ర వంటివి. చెవులు బంగారు పాత్రల వలె ఉండాలి. నేడు అందరి చెవులు రాతి పాత్రల వలె ఉన్నాయి. మీ చెవులను స్వర్ణిమముగా తయారు చేసుకోండి. అప్పుడే జ్ఞానధారణ బాగా జరుగుతుంది. ఈ కథను మీరు చాలా శ్రద్ధతో వినాలి మరియు వినిపించాలి. తండ్రిని ఎప్పుడూ స్థూలమైన వాటిని గురించి అడగకూడదు. ఇరవై ఒక్క జన్మల కొరకు మీ సంపాదనను మీరే జమ చేసుకోవాలి. ఇప్పుడిక తిరిగి ఇంటికి వెళ్ళాలి. కావున యోగ బలము ద్వారా శరీరపు ఆకర్షణను సమాప్తము చేసుకోవాలి. వరదానము: ఒకే స్థానములో ఉంటూ అనేక ఆత్మల సేవను చేసే లైట్ మైట్ సంపన్న భవ. ఎల్లప్పుడూ వ్యర్థ చింతన నుండి మీ మనస్సు బుద్ధిని సదా దూరముగా ఉంచుకోవాలి. మన్మనాభవ మంత్రపు సహజ స్వరూపముగా ఉండాలి. మనస్సు ద్వారా శుభభావన, శ్రేష్టమైన భావన ఉన్నప్పుడే ఈ సేవను సహజముగా చేయగలరు. ఇదే మనసా సేవ. స్లోగన్: బ్రాహ్మణాత్మలైన మీరు మైట్ స్వరూపముగా అవ్వండి మరియు ఇతర ఆత్మలను మైకులుగా తయారు చేయండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.